కాయలు కోసేసుకోరా కుర్రోళ్ళు కొన్ని కాయలు పెట్టుకొని వెళ్ళి మరి.
పెట్టే 10-20 కాయలు.
కావాలా? కావాలా? మరి ఎంచుతుంది కదా మరి కాయలు.
చూడండి ఫ్రెండ్స్, మా తోట జామకాయలు ఫ్రెండ్స్ ఇవి. మా విలేజ్ అయితే వచ్చాను ఈరోజు, మా ఊరు. చూడండి గాయస్, ఇలాగా 1 ఎకర్ జామ తోట ఉంటుంది మాది. కంటిన్యూ ఇదే ఏకరీతిగా కాయలు ఉంటాయి చూడండి. ఓకేనా గాయస్, కిందకంటూ ఉంటాయి మా జామ తోట ఇది.
కాయలు ఇంకా కాయలు కోసేసుకో. కాయలు రేపు ఏడాది.
2, 3, 3, 4, 4.